నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 అక్టోబర్ హుండై క్రెటా 1.4. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, కేవలం 54, 53 వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండి. కస్టమర్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering, interior super ఉంది. స్టెప్నీ టైర్ వాడిర్రు. ఏ గ్లాసు మారలే, ఏ పీసు మారలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. బ్లాక్ కలర్ హుండై క్రెటా 1.4 E plus అనుకుంటా. బండికి స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, నార్మల్ ఏసీ వస్తుంది. కేవలం 52,123 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ హిస్టరీ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఇక్కడే ఉన్నా, ఈ బండి తీసుకొచ్చి మీకు ఇస్తా. నేను 25,000 కమిషన్ తీసుకుంటా. బండి రావడానికి 20,000 అయితే. ఢిల్లీలో దీని ప్రైస్ వచ్చేసి 8,40,000 చెప్తుండు. 2018 అక్టోబర్ హుండై క్రెటా 1.4 డీజిల్ బండి. స్టెప్నీ టైర్ వాడిర్రు. ఇది షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నీ కాదు, నాకు తెలిసి ఇది డీలర్ దగ్గర ఉంది కాబట్టి టైర్ చేంజ్ చేసుకుంటాడు 100%. ఈ టైర్ దీనిది కాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను ఇక్కడే ఉన్నా. మీకు కావాలంటే ఈ బండి ఇప్పిస్తా.